Kantara movie pre release ఈవెంట్కి గెస్ట్గా జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నారు. ఈ మూవీ అక్టోబర్ 2న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ మూవీ ట్రైలర్ని కాంతారా మూవీతో పాటు ప్లే చేయబోతున్నారు. రాజాసాబ్ మూవీకి ఫ్రాంచైజీ మోడల్లో పార్ట్ 2 ఉండబోతుంది. నాని నటిస్తున్న ప్యారడైజ్ మూవీలో మోహన్ బాబు గారు విలన్గా నటిస్తున్నారు. దీనికి సంబంధించిన పోస్టర్ని మూవీ టీం రిలీజ్ చేసింది. సింకజ మాలిక్గా ఈ మూవీలో మోహన్ బాబు గారు కనిపించబోతున్నారు. పూరి జగన్నాథ్ విజయ్ సేతుపతి కాంబోలో వస్తున్న మూవీ టైటిల్ మరియు టీజర్ని పూరి జగన్నాథ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీలో హీరోయిన్గా సంయుక్త మీనన్ నటిస్తోంది. అలాగే ఈ మూవీలో టబు గారు ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. స్లమ్ డాగ్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. అనుష్క నటించిన లేడీ ఓరియంటెడ్ మూవీ ఘాటి. ఈ మూవీ ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. సుధీర్ బాబు నటిస్తున్న కొత్త చిత్రం జటాధార. ఈ మూవీ నవంబర్ 7న రిలీజ్ కాబోతుంది. రవితేజ మాస్ జాతర మూవీని అక్టోబర్ 31న రిలీజ్ చేయబోతున్నారు. బాలకృష్ణ నటిస్తున్న అఖండ 2 మూవీని డిసెంబర్ 5న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దోశ డైరీస్ పేరుతో వరలక్ష్మి శరత్ కుమార్ మూవీస్ తీయబోతున్నారు. సరస్వతి అనే టైటిల్తో మొదటి మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీలో మెయిన్ లీడ్స్గా ప్రకాష్ రాజ్, ప్రియమణి, నవీన్ చంద్ర నటిస్తున్నారు. తమన్ ఈ మూవీకి మ్యూజిక్ అందిస్తున్నారు.